Welcome to our channel D S R farming V T P. ఈరోజు మనం చూస్తున్నాము మన చేలో మనకి ఇంతకుముందు మీరు చూశారు కదా, మనం కొర్ర వేసాము. కొర్ర వేసిన తర్వాత మిషన్తో వచ్చిన గడ్డి అంతా చిన్న చేనంతా ఉంది. దాన్ని మొత్తాన్ని మనం గొర్రెతోటి మొత్తం ఒక సెంటర్లోకి కింద నుంచి పైకి, పై నుంచి కిందకి సెంటర్లోకి తీసుకొచ్చేసి మొత్తం కోలా చేసేసి దాన్ని మనం కాల్ చేసాము. ఎందుకంటే చేనంతా తగలబెట్టకుండా మొత్తం తీసి బయటకు వెళ్ళాలన్నా కొంచెం మనం శ్రమతో కూడుకున్న పని కాబట్టి మనం తీసుకెళ్ళేసి మొత్తం సెంటర్ చేసి ఆ చేనుకి దాన్ని కాల్ చేసాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరు చూస్తుంది చుట్టూరు మన చేను అంతా, ఓకేనా. ఇప్పుడు ఈ కాల్చింది ఈ చే మొత్తం చేను అంతా అంతా సెంటర్ చేసి ఎక్కడెక్కడ కాల్ చేసాము. ఇప్పుడు ఏం చేయాలంటే మనము దీన్ని కాల్చిన తర్వాత మనం ఇప్పుడు ఎందుకు వచ్చామంటే చేలోకి ఇది మొత్తాన్ని దుక్కి దున్నడానికి వచ్చాము, ఓకేనా. నాగల నాగలతోటి ఈ మొత్తం చేనంతా దుక్కి దున్నడానికి వచ్చాము. ఈ మొత్తం మనం ఇప్పుడు దున్నవలసిన చేనంతా కలిపి ఆల్మోస్ట్ ఫోర్ ఎకరాస్ ఉంటుంది, అప్రాక్సిమేట్లీ ఫోర్ ఎకరాస్ ఉంటుంది. ఎందుకంటే మనం కొంచెం మేత కోసం వదిలిపెట్టాము, మిగతాదంతా మనం ఇప్పుడు దుక్కు దున్నాలి. అందుకని దుక్కు దున్నడం కోసం ఆ గడ్డిలో అయితే బండి టైర్స్ స్లిప్ అవుతూ ఉంటాయి. అందుకని స్లిప్ కాకుండా ఉండడం కోసం గడ్డి అంతా మొత్తం గొర్రెతోటి ఒకసారి పోగేసి చేనంతా కాలకుండా ఒకసారి మొత్తం కాల్చేసాము. ఇప్పుడు మీకు మనం చూడండి, మీకు చూపిస్తున్నాను tractor వచ్చింది చేలోకి, tractor తీసుకొచ్చాను. ఇది మనం కొత్తగా నాగలి తీసుకున్నాము, ఓకేనా. ఇప్పుడు మీరు చూపిస్తాను చూడండి వీడియోలో నాగలి దగ్గరికి జూమ్ జూమ్ చేస్తున్నా చూడండి. ఈ నాగలి పీవీఆర్ అని పాండురంగ ఇండస్ట్రీస్ అని, పాండురంగ ఇండస్ట్రీస్, ఇది సింగరాయకొండలో ఉంటుంది. మనం కొత్తగా తీసుకొచ్చాము నాగలి. మనం నాగలి తీసుకొచ్చినాక మనం ఫస్ట్ టైము దుక్కు దున్నటం ఇది మన నాగలితోటి. ఇంతకుముందు మనం బయట వాళ్ళకి తీసుకొని దున్నేసాము వాళ్ళు వీళ్ళు కలిపి, కానీ ఈసారి మనం సొంత నాగలి పెట్టి ఫస్ట్ టైము మన చేలో కొర్ర తర్వాత దుక్కి దున్నుతున్నాము. చూడండి, నాగలి కాస్ట్ థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా పడింది. ఇప్పుడు దుక్కి దున్నిన తర్వాత వీడియో మీకు చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే దుక్కి దున్నే దున్న ఆన్ టైం వీడియో నేను తీయలేకపోయాను, ఎందుకంటే నేను దున్నుతున్నా కాబట్టి అది తీయటం కుదరలేదు. అందువలన బిఫోర్ ఆఫ్టర్ వీడియో లాగా ఇది దుక్కి దున్నిన తర్వాత వచ్చిన వీడియో ఒక స్మాల్ స్నిప్పెట్ మీకోసం వదులుతున్నాను.
దుక్కి ఇదంతా చూడండి, అంతా నల్లగా తయారైంది. పక్కనే మీకు తెలుసు కదా, ఆల్రెడీ మీకు ఇంతకుముందు చూపించాను వీడియోలో, ఇది మనం srigandham తోట, దాని పక్కనే ఉన్న మన దుక్కి దున్న నేల. అదేవిధంగా మనకిప్పుడు ఈ దుక్కి దున్నటానికి మనకి ఎంత ఖర్చు అయింది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ దుక్కి దున్నటానికి మొత్తం ఇది మన tractor, అది చూడండి. ఈ tractor లో మనం దుక్కి దున్నటానికి ఎకరానికి మొత్తం మన నాలుగు ఎకరాలు పడుతుంది కదా, మొత్తం ఒక ఎకరానికి మనం దుక్కి దున్నడానికి అప్రాక్సిమేట్లీ ఎనిమిది లీటర్లు పడుతుంది. ఎందుకంటే సీనియర్స్ అయితే సెవెన్ మధ్యలో పడుతుంది, మనకైతే ఎనిమిది లీటర్లు పట్టింది. మనం నాలుగు ఎకరాలకు కలిపి నాలుగు ఐదు ముప్పై రెండు లీటర్లు, ముప్పై రెండు litre approximately seventy ninety seven rupees ఉంది. Ninety seven into thirty two మనకి మూడు వేల నూట నాలుగు రూపాయలు వచ్చింది.